Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు పూర్ణం బూరెలు చూపించబోతున్నానండి. పూర్ణం బయటకు రాకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చే విధంగా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పూర్ణాలకు కావాల్సిన పైపిండి కోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు మినపప్పు వేసుకోవాలి. మీరు మినపగుళ్ళైనా వేసుకోవచ్చండి. ఇంకో గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు మినపప్పుకి 1.5 కప్పు బియ్యం వేసుకోవాలి. బియ్యం రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చండి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని ఒక రాత్రంతా నానబెట్టుకోవాలి, లేదా 4-5 గంటలైనా నాననివ్వాలి. రెండు కలపకుండా దేనికది విడివిడిగా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి పప్పు బియ్యం బాగా నానిపోయినాయండి. ఇప్పుడు ఈ నీళ్ళు వంచేసి ఇంకొకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో ముందు మినపప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్ళు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలండి, కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని గిన్నెలో వేసేసుకొని మిగిలిన పప్పును కూడా ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. మినపప్పుని గ్రైండ్ చేసేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో ఇప్పుడు బియ్యం వేసి గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్ళు వేసుకుని బాగా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ రవ్వ రవ్వలా గ్రైండ్ చేసుకోకూడదండి. మనం పిండిని పట్టుకుని చూస్తే కొంచెం బరకగా తగలాలి. ఈ పిండిని కూడా మినప్పిండి వేసుకున్న గిన్నెలో వేసేసుకోండి. మిగిలిన బియ్యాన్ని కూడా ఇలాగే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలు రెండు కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఒకే డైరెక్షన్లో బాగా బీట్ చేస్తూ కలుపుకోండి. అప్పుడు పిండి కొంచెం ఫ్లఫీగా వస్తుంది. కలుపుకున్న తర్వాత పిండి మీద మూత పెట్టేసి ఒక 4 గంటలు పక్కన పెట్టుకోవాలి. పిండి కొంచెం పులిస్తే పూర్ణాలు సాఫ్ట్గా వస్తాయండి. పిండి పులిసేలోపు మనం పూర్ణం రెడీ చేసుకుందాం. కుక్కర్లో మనం మినపప్పు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పప్పు మునిగే వరకు నీళ్లు పోసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. పప్పు నానిన తర్వాత ఇంకొకసారి శుభ్రంగా కడుక్కుని 2 కప్పులు నీళ్లు వేసుకుని కుక్కర్ మీద మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. పప్పుని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. నాకు పప్పులో నీళ్ళు ఏమి లేవండి, 1-2 టేబుల్ స్పూన్లు ఉన్నాయంతే. అందుకే ఇలాగే మెదిపేసుకుంటున్నాను. ఒకవేళ మీకు పప్పులో నీళ్ళు ఎక్కువ ఉంటే కనుక వడకట్టుకుని అప్పుడు మెదుపుకోవాలి. పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ పప్పు ఇలా వేడిగా ఉన్నప్పుడే మ్యాష్ చేసేసుకోవాలి. లేదంటే పప్పు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవచ్చు.
మ్యాష్ చేసుకున్న తర్వాత కుక్కర్ని పొయ్యి మీద పెట్టి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక పావు కప్పు వేసుకోవచ్చు. ఫ్లేమ్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం కరిగే వరకు గరిటెతో కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఇది కొంచెం పలచగా అవుతుంది. ఇది గట్టిపడే వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇది గట్టిపడడానికి ఒక 10 నిమిషాలు టైం పడుతుందండి. ఫ్లేమ్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో 4-5 యాలకులను పొడి చేసి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి, తొందరగా చల్లారిపోతుంది. ఈ Poornam చల్లారిపోయిందండి. ఇప్పుడు ఉండలు చేసుకుందాం. చేతికి కొంచెం నెయ్యిని రాసుకుని మీకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకోండి. నేను కొంచెం పెద్దవే చేస్తున్నానండి. ఇలా ఉండ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. మిగిలిన పూర్ణంతో కూడా ఇలాగే ఉండలు చేసేసుకోండి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి నాకు ఈ సైజు ఉండలు 18 అయినాయండి. వీటిని కాసేపు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పిండిని చూద్దాం. పిండి కూడా కొంచెం పులిసి ఉంటుందండి. ఈ మొత్తం పిండి ఎక్కువైపోతుంది, అందుకని కొంచెం పిండిని వేరే గిన్నెలో వేసుకుంటున్నాను. ఈ పిండితో దోశలు కానీ దిబ్బరొట్టు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలో సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వేసుకొని సరిపోతుంది. ఒక్క చిటికెడు బేకింగ్ సోడా కూడా వేస్తున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పంచదార కానీ బెల్లం పొడి కానీ వేసి కలుపుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల పూర్ణానికి మంచి కలర్ వస్తుందండి. అలాగే Poornam పైన లేయర్ కూడా చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండితో పూర్ణాలు ఎలా వేసుకోవాలో చూద్దాం. పిండిలో ఒక్కొక్క పూర్ణమే వేసుకోవాలండి. పూర్ణానికి పిండి అంతా కవర్ అయ్యే విధంగా తీసుకుని మీరు చేత్తో ఇలా తీసి నూనెలో వేసుకోవచ్చు, లేదా స్పూన్తో వేసుకోవచ్చు. స్పూన్తో తీసుకున్న తర్వాత స్పూన్ అడుగున ఉన్న ఎక్సెస్ పిండిని ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసి నూనెలో వేసుకుంటే రౌండ్గా వస్తాయి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. గట్టిగా ఉంటే కనుక కొంచెం నీళ్ళు వేసి కలుపుకోండి. కొంచెం పలచనైతే కనుక బియ్యం పిండి వేసి కలుపుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకుని కొంచెం పిండి వేసి చూసుకోవాలి. పిండి వేసిన వెంటనే ఆయిల్లో నుంచి ఇలా పైకి తేలింది కదా, ఇప్పుడు ఆయిల్ బాగా వేడైనట్లు ఇప్పుడు పూర్ణాలు వేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకుని వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని అప్పుడు పూర్ణాలు వేసుకోవాలి. చేత్తో వేసుకోవడానికి భయం అనిపిస్తే కనుక ఇలా స్పూన్తో వేసుకోండి. స్పూన్తో తీసుకుని నెమ్మదిగా ఆయిల్లో వదలాలి.
Poornam అంతా పిండి కవర్ అయిందో లేదో చెక్ చేసుకుని వేసుకోవాలండి, లేకపోతే నూనెలో వేసిన తర్వాత చీదేస్తాయి. పూర్ణాలు వేసుకున్న వెంటనే గరిటతో కలపకూడదు. ఒక నిమిషం తర్వాత రెండు వైపులకి తిప్పుకుంటూ వేయించుకోవాలి. కడాయిలో పూర్ణాలు మునిగే వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ తక్కువ వేసుకుంటే కనుక పూర్ణాలు సరిగ్గా రావండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లో వేసేసుకొని సేమ్ ఇలానే మిగిలినవన్నీ వేయించుకోవాలి. ఇంతేనండి, పూర్ణాలు రెడీ అయిపోయినాయి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో వీలైతే కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.